నమస్కారం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక విన్నపం. నా ప్రచార పర్వంలో భాగంగా నేను అనేక గ్రామాలు సంచరిస్తూ ఉంటాను. ఎవరూ కూడా ఎటువంటి బాణాసంచా కానీ, అలాగే మోటార్ సైకిల్స్ మీద కానీ జెండాలు పెట్టుకుని కారుల్లో కూడా దయచేసి రావద్దు. నేను నా ఉన్న ప్రచార రథం రెండు వాహనాల్లో అక్కడ ఉన్న ప్రజలతో కలిసి ఎక్కడికి వెళ్ళినా పాదయాత్రతో నా ఓటుని అభ్యర్థిస్తాను. ఎందుకంటే మీకు తెలుసు, ప్రభుత్వంలో ఉన్న పెద్దల కుట్రలు. అభిమానంతో ఒక పూలదండ వేసినా కూడా ఆ పూలదండకి ఇంత అని చెప్పి వాళ్ళు ఖర్చు రాస్తున్నారు. కాబట్టి దయచేసి నిజంగా నన్ను అభిమానించే వాళ్ళు అయితే ఎవరు నా దగ్గరికి రావద్దు. నేనే మీ దగ్గరకు వచ్చి నాకు ఓటు వేయండి అని చెప్పి అభ్యర్థిస్తాను. దయచేసి ఒక పూలదండ కానీ, ఒక బాణాసంచా కానీ, మోటార్ సైకిల్స్ మీద కానీ, కారు మీద కానీ నేను నా ప్రచారం చేస్తూ ఉంటే ఎవరు పాల్గొనవద్దు. ఎందుకంటే డేగ కళ్ళతో అన్యాయంగా ఎక్కువ ఎక్స్పెండిచర్ బుక్ చేయాలని చెప్పి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. సంబంధం లేకుండా, పిలుపు లేకుండానే ఎవరైనా ప్రజలు వస్తే వారి వారి వాహనాల మీద కావాలి అని చెప్పి ట్రబుల్ క్రియేట్ చేసే ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. కాబట్టి వారి కుయుక్తుల్ని తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ తిప్పి కొట్టవలసిన అవసరము, బాధ్యత మనందరి మీద ఉంది. కాళ్ళు అరిగేలా నేనే తిరుగుతాను. నేనే మీ గ్రామ కూడల వద్దకు కానీ, మీ ఇళ్ళ వద్దకు కానీ వచ్చి నా ఓటుని నేను అభ్యర్థిస్తాను. మరొక్కసారి విజ్ఞప్తి, దయచేసి పూలదండలు వద్దు, క్రాకర్ వద్దు, డప్పు శబ్దమే వద్దు. మీ ఊరు వచ్చినప్పుడు మీరు ప్రేమతో రెండు డప్పులు పెట్టి welcome చేసినా దానికి పదివేలు ఇరవై వేలు ఖర్చు రాస్తున్నారు. దయచేసి డప్పు వద్దు, దండ వద్దు, మోటార్ సైకిల్ వద్దు, కలిసి నడుద్దాం అంతవరకు. Thank you, నమస్కారం.